అది అంత చేదలేదు కొంచెం ఉంది అట్టగా ఉంటుందిరా పొని పోని ఇంకా బాగుంటుంది వెయి ముందు చెప్తా ఆ అది కాదు నాన్న పబ్లిక్ లో శాంతి ఏంట్రా పబ్లిక్ లో శాంతి పబ్లిక్ లో శాంతి ఆ శాంతి విషయం తెలుస్తానకే కదా ఈ మందు ఒకసారి అస్తా సరే పబ్లిక్ లో గడొచేస్తే రెండు పెగ్గలు తీసుకుని ఇచ్చా మళ్ళీ చిక్కు మళ్ళా

కుట్లా కుసి ఏంట నాన్న ఇందాక నువ్వు నన్ను ఎందుకు కొట్టావు నేను నిన్ను కొట్టే నన్ను కొట్టావు

చంపేస్తాను ఎర్ర గుర్తా ఎర్రయ్యూ మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు ఎక్కొచ్చారు బాబు ఏంటండి ఇప్పుడు ఏంటి మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు వచ్చారని చెప్పారండి తప్పలేదు కదా సరిపోతుందండి తప్పలేదు కదా కదండి ఇంకే అల్లుడు గారు వచ్చారని చెప్పు మొన్న అల్లుడు గారు వచ్చారంటే బీగారు ఇప్పుడు అనకపోతే పీకుతున్నారు ఈ షిఫ్టింగ్ ప్రభు ఏంట్రై నా భార్యలాగా నువ్వు నా మీద వాలిపోతావా ఎల్ రా అలాగే బాబు అమ్మాయి గారు అమ్మాయి గారు ఎవరంట్రా నువ్వు పిలుస్తున్నావు మీ భార్య అండి నా భార్య నువ్వు పిలిచేస్తావా పిల్లమన్నారు కదండి అంత గొప్ప నువ్వు అరుడు ముందు నువ్వు లుంగి అంటే నైట్ డ్యూటీ కదండి పబ్లిక్ లో మొగ్గును పట్టుకుని నువ్వు నానా మాట్లాడావే మీ కూడా మంది తీసుకొచ్చానా మా ఓన్ మంది తాగాను అయినా పబ్లిక్ లో పట్టుకుని మొగుడి పబ్లిక్ గా తిడితే తప్పు లేదు నేను పబ్లిక్ గా ఇంటికి వస్తే తప్ప నువ్వు చేసిన తప్పుకి లెంప్లో వేసుకుని గుంజులు తీరా ము అసలు నిన్ను అనాలి బంగారులాంటి సాప్ తప్పుడు మాట చేపిస్తా అని మనసు పాడి చేసేందుకు డౌటాగేశ్వైకంలో దైవలాంటి అత్తలు కొట్టేశాను అతను క్షమించేంత వరకు నేను గుళ్ళు లేదు శాంతి